సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 నువ్వు లేస్తే నేను కూర్చుంటా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఇది సులోచన. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సాయి సచ్చరిత్ర డెబ్భై రెండు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్భై మూడవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా, అంటే శ్రీ హేమాడ్ పంత్ మహాశయుడి ద్వారా బాబాగారు వ్రాయించుకున్న శ్రీ సాయి సచ్చరిత్రను మరాఠీ మూలం నుంచి గుణాజీ గారు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిన తర్వాత ఆ ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి అనువదించిన మొట్టమొదటి సాయి సచ్చరిత్రం శ్రీ పత్తి నారాయణరావు గారి చేత రచించబడినటువంటి ఈ గ్రంథం. ఈ గ్రంథాన్ని గొప్ప గొప్ప మహాత్ములు, సిద్ధపురుషులు కూడా పారాయణం చేసి బాబా అనుగ్రహానికి పాత్రులయ్యారు. శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు కానీ, శరత్ బాబూజీ గారు కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి ఎవరైతే సాయి మార్గంలో గురువులుగా పిలువబడుతున్నారో వారందరూ కూడా మొట్టమొదట పారాయణం చేసిన బాబా గారి చరిత్ర శ్రీ ప్రత్తి నారాయణరావు గారి చేత రచించబడినటువంటి ఈ గ్రంథమే. ఎంతోమంది భక్తులను, కోటాను కోట్ల మంది భక్తులను సాయి భక్తులుగా తీర్చిదిద్దుతూ సాయి భక్తి మార్గంలో ఉన్నత శిఖరాలకు చేరుకునేలా చేసిన గ్రంథం శ్రీ ప్రత్తి నారాయణరావు గారి ట్రాన్స్లేట్ చేసిన ఈ సచ్చరిత్రం.
ఇప్పటికీ కూడా ఏకావహం కానీ సప్తాహం కానీ చెయ్యాలి అంటే శ్రీ ప్రత్తి నారాయణరావు గారి ట్రాన్స్లేట్ చేసిన ఈ గ్రంథాన్ని పారాయణ చేస్తుంటారు. ఇదే అనుకువగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఈ గ్రంథానికి చాలా విశిష్టత ఉంది. శ్రీ ప్రత్తినారాయణరావు గారు బాబాగారి అనుగ్రహం, ఆశీర్వాదం పొంది, ప్రత్యక్షంగా పొంది షిరిడీలో ఆ తర్వాత దీని రచనకు ఉపక్రమించారు. ఇది పూర్తయిన తర్వాత ఈ గ్రంథాన్ని దాదాపు వందకు పైగా పుణ్యక్షేత్రాల్లో వారు స్వయంగా తన చేత రాయించినటువంటి గ్రంథాన్ని తానే పారాయణం చేసుకుని తరించారు. ఆ విధంగా ఈ గ్రంథానికి అనేక పుణ్యక్షేత్రాల శక్తిపాతం కూడా లభించి ఈనాడు ఇన్ని కోట్ల మంది సాయి భక్తుల చేత పారాయణం చేసే అవకాశాన్ని, అదృష్టాన్ని పొందింది. ఈ గ్రంథం యొక్క విశిష్టత ఏమిటంటే, మరాఠీ గ్రంథం విస్తృతంగా ఉంటుంది, ఒక వేదంలాగా, ఒక మహాసముద్రంలాగా ఉంటుంది. మామూలు మనుషులు దాన్ని చదివి అవగాహన చేసుకోవడం అనేది అంత సులభం కాదు. దాన్ని తెలుగులో కుమారి మణి అమ్మ గారు ట్రాన్స్లేట్ చేశారు ఓవిటి ఓవి గ్రంథంగా. చాలా తక్కువ మంది దాన్ని పారాయణం చేసి అర్థం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. కానీ అర్థమైతే మాత్రం ఆ గ్రంథంలో ఉన్న మాధుర్యం వేరు, దాని యొక్క గొప్పతనం వేరు. కానీ అది అందరికీ అర్థం కాదు. అందరికీ సులభంగా అర్థమయ్యేలా వ్రాయబడింది. బాబాగారు సంకల్పించి దాన్ని ఆ విధంగా రాయించారు. ఎందుకంటే తెలుగువారికి ఈ యొక్క గురు మార్గంలో, గురు భక్తిలో మరాఠా, కర్ణాటక వాళ్ళకున్నంత ప్రవేశం లేదు. కాబట్టి వీరికి అర్థం కావాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా సులభంగా అర్థమయ్యే పద్ధతిలో వ్రాయబడాలి. అందుకనే ప్రత్తినారాయణరావు గారిని ఎంచుకొని ఇలా రాయించారు. ఈ గ్రంథం సంక్షిప్తంగా, విస్తృతమైనటువంటి దాన్ని సంక్షిప్తపరిచి మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి జ్ఞానం కానీ, దాంట్లో ఉన్నటువంటి మాధుర్యం కానీ ఏది కూడా కోల్పోకుండా వ్రాయబడిన గ్రంథం. ఈ గ్రంథంలో ఇండెక్స్ ఉంటుంది, అంటే సు విషయ సూచిక ఉంటుంది. విషయ సూచికలో ఏ అధ్యాయం ఏ పేజీలో మొదలవుతుంది క్లియర్గా ఉంటుంది. ఆ అధ్యాయంలో వచ్చే ఉపకథలు, ఆ ఉపకథలను కూడా చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది.
ఈ విధంగా అధ్యాయము, అధ్యాయంలో ఉన్న ఉపకథలు కూడా ఉండటం వలన సచ్చరిత్రలో మనం ఒక కథను తీసుకోవాలన్నా, ఒక విషయాన్ని తీసుకో వెతకాలన్నా, పట్టుకోవాలన్నా చాలా సులభంగా పట్టుకోగలుగుతాం. అలాగే రచనా శైలి కూడా చాలా వరకు అందరికీ అర్థమయ్యేలాగా ఉంటుంది. కొన్ని కొన్ని పదాలు ఇందులో కూడా అర్థం కాని కొన్ని ఉంటాయి, కానీ చాలా తక్కువ. ఆ పదాలు ఏమిటంటే, ఎందుకంటే ఆనాడు పంతొమ్మిది వందల యాభై మూడులో రాయబడిన గ్రంథం కాబట్టి అప్పట్లో తెలుగు గ్రాంధిక భాషలో ఉండేది. ప్రత్యనారాయణరావు గారు ఆ విధమైనటువంటి భాషలోనే రాయడం జరిగింది కాబట్టి కొన్ని పదాలు, కొన్ని వాక్యాలు కూడా కొంత ఇప్పుడు ఈ కాలం వాళ్ళకు కొద్దిగా అర్థం కావడం కష్టం, కానీ చదవగా చదవగా అది కూడా చాలా సులభంగా అర్థమవుతుంది. కాబట్టి నిత్యపారాయణకి, ఏకావహనకి, అలాగే సులభంగా అందులో ఉన్న విషయం అర్థం కావడానికి అన్ని విధాల అనువైనటువంటి శ్రీ సాయి సచ్చరిత్రం శ్రీ ప్రత్యనారాయణరావు గారి చేత అనువదించబడిన గ్రంథం. నా జీవితంలో కూడా ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు, ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ప్రవేశించింది ఈ గ్రంథం. ఈ గ్రంథం పారాయణం చేసిన తర్వాతే అన్ని గ్రంథాలు అతి సులభంగా అర్థం కావడం మొదలైంది. నా అనుభవంలో కూడా శ్రీ సాయి సచ్చరిత్ర అర్థమైతే సకల శాస్త్రాలు అర్థమైపోతాయి. అంత అద్భుతమైనటువంటి సకల శాస్త్ర సారం శ్రీ సాయి సచ్చరిత్రం. కాబట్టి ఈ రోజుల్లో కొంత ఓవిటి ఓవి గ్రంథం చదవాలా, శ్రీ ప్రత్యనారాయణరావు గారు ట్రాన్స్లేట్ చేసిన గ్రంథాన్ని చదవాలా అనే కొన్ని ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. దానికి నేను మొన్న ఒక వీడియో చేశాను. ఎవరికి ఏది ఇష్టమైతే అది చదవాలి, ఎవరికి ఏది అర్థమైతే అది చదవాలి. అర్థం కానిది ఎంత గొప్పదైనా అది వ్యర్థమే. కాబట్టి అర్థమయ్యేదాన్ని మాత్రమే చదవాలి, నీవు ఇష్టపడేదాన్ని మాత్రమే చదవాలి. రెండు గ్రంథాలు ఇచ్చే ఫలితంలో అనుమాత్రం కూడా తేడా ఉండదు. కాబట్టి ఆ విషయంలో సాయి భక్తులు ఏమాత్రం సంశయం లేకుండా, చిన్న గ్రంథమా పెద్ద గ్రంథమా అని తేడా లేకుండా ఏ గ్రంథం చదివినా బాబాగారు సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి దీంట్లో ఎక్కువ తక్కువలే లేవు అని మరొకసారి తెలియచేస్తూ, శ్రీ సాయి సచ్చరిత్రకు బాబావారికి ఎటువంటి భేదం లేదు. అంటే సచ్చరిత్ర గ్రంథమే బాబాగారు, బాబాగారే సచ్చరిత్ర. కాబట్టి సచ్చరిత్రను పూజిస్తే బాబాను పూజించినట్టే. కాబట్టి ఈరోజు మనం బాబాగారి గ్రంథాన్ని బాబాగారి అష్టోత్తరంతో పూజించుకుందాం. బాబాను పూజించినట్టే సచ్చరిత్రను పూజిస్తే అని చెప్పబడింది కాబట్టి దాన్ని మనం ఆచరించి చూద్దాం.
ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సాయినాథ్ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం కృష్ణరామ శివమారుచ్యాది రూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరి తట శిరిడీవాసినే నమః. ఓం భక్తహృదయాలయాయ నమః. ఓం సర్వవృన్నిలయాయ నమః. ఓం భూతావాసాయ నమః. ఓం భూతభవిష్యద్భావవర్జితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం మర్త్యాభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తావనసమర్థాయ నమః. ఓం భక్తావనప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యప్రదాయ నమః. ఓం బుద్ధిసిద్ధిప్రదాయ నమః. ఓం పుత్రమిత్రకళత్రబంధుదాయ నమః. ఓం యోగక్షేమవహాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం భుక్తిముక్తిస్వర్గాపవర్గదాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం అంతర్యామినే నమః. ఓం సచ్చిదాత్మనే నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం పరమసుఖదాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం జగతపిత్రే నమః. ఓం భక్తానాం మాతృదాతృపితామహాయ నమః. ఓం భక్తాభయప్రదాయ నమః. ఓం భక్తపరాధీనాయ నమః. ఓం భక్తానుగ్రహకారకాయ నమః. ఓం శరణాగతవత్సలాయ నమః. ఓం భక్తిశక్తిప్రదాయ నమః. ఓం జ్ఞానవైరాగ్యప్రదాయ నమః. ఓం ప్రేమప్రదాయ నమః. ఓం సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాక్షయకరాయ నమః. ఓం హృదయగ్రంథి భేదకాయ నమః. ఓం కర్మధ్వంసినే నమః. ఓం శుద్ధసత్వస్థితాయ నమః. ఓం గుణాతీత గుణాత్మనే నమః. ఓం అనంతకళ్యాణ గుణాయ నమః. ఓం అమితపరాక్రమాయ నమః. ఓం జైనే నమః. ఓం దుర్దర్శాక్షోభ్యాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం త్రిలోకేషు అవిఘాతగతయే నమః. ఓం అసఖ్యరహితాయ నమః. ఓం సర్వశక్తిమూర్తయే నమః. ఓం సురూపసుందరాయ నమః. ఓం సులోచనాయ నమః. ఓం బహురూప విశ్వమూర్తయే నమః. ఓం అరూపావ్యక్తాయ నమః. ఓం అచింత్యాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం సర్వాంతర్యామినే నమః. ఓం మనోవాగతీతాయ నమః. ఓం ప్రేమమూర్తయే నమః. ఓం సులభదుర్లభాయ నమః. ఓం అసహాయ సహాయాయ నమః. ఓం అనాథనాథ దీనబాంధవే నమః. ఓం సర్వభారభృతే నమః. ఓం అకర్మాణేకకర్మ సుకర్మిణే నమః. ఓం పుణ్యశ్రవణకీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం సత్పరాయణాయ నమః. ఓం లోకనాథాయ నమః.
ఓం పా పావనానఘాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కర ప్రభాయ నమః. ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది సువ్రతాయ నమః. ఓం సత్యధర్మపరాయణాయ నమః. ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం సిద్ధసంకల్పాయ నమః. ఓం యోగేశ్వరాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాదిషడ్వర్గధ్వంసినే నమః. ఓం అభేదానందానుభవప్రదాయ నమః. ఓం సమసర్వమత సమ్మతాయ నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ వెంకటేశరమణాయ నమః. ఓం అద్భుతానంతచర్యాయ నమః. ఓం ప్రపన్నార్తిహరాయ నమః. ఓం సంసార సర్వదుఃఖక్షయకరాయ నమః. ఓం సర్వవిత్సర్వతోముఖాయ నమః. ఓం సర్వాంతర్బహిస్థితాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సమరస సన్మార్గస్థాపనాయ నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథ అష్టోత్తర శతనామావళి సమాప్తః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. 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 నమో సాయి శివనందన నమో సాయి కమలాసన నమో సాయి మధుసూదన పంచవదన సాయి నమో. నమో సాయి అత్రినందన నమో సాయి పాకశాసన నమో సాయి నిశారమణ ఉహ్ని నారాయణ సాయి నమో. నమో సాయి రుక్మిణీవర నమో సాయి చిద్భాస్కర నమో సాయి జ్ఞానసార జ్ఞానేశ్వర శ్రీ సాయి నమో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం నమో భగవతే సాయి దేవాయ నమః. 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 శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. జై గురుదేవ. రామ్ ఆప్ చేస్తాడు.